Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. చిన్న పాపకు క్యాన్సర్ ఉంది, ట్రీట్మెంట్ చేపించడానికి డబ్బులు లేవంట బావా అని భూమి చెప్పడంతో గగన్ భూమికి ట్రీట్మెంట్కు కావలసిన రెండు లక్షలు ఇస్తాడు. ఇక భూమి వెంటనే రెండు లక్షలు తీసుకొని సంతోషంగా లాయర్ దగ్గరకు వెళ్తుంది. లాయర్ గారు, ఇదిగోండి మీరు అడిగిన రెండు లక్షలు, మా మామయ్యను మీరే బెయిల్ మీద బయటికి తీసుకురావాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఫీజు పే చేశారు కదమ్మా, ఇక మీ మామయ్య బయటికి వచ్చినట్టే అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. Thank you lawyer గారు అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి చెర్రీకి ఫోన్ చేస్తుంది. భూమి, రెండు లక్షలు సర్దుబాటు అవ్వలేదు భూమి అని చెర్రీ చెప్తూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకు, లాయర్ గారికి రెండు లక్షలు నేను ఇచ్చేశాను చెర్రీ అని భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇచ్చావా? అంత డబ్బు నీకెక్కడిది భూమి అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి జరిగిందంతా కూడా చెర్రీకి చెప్తూ ఉంటుంది. రేపు అన్నయ్యకు తెలిస్తే ఏం చేస్తావు భూమి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. తెలిస్తే రెండు తిట్లు తిడతాడు అంతే కదా చెర్రీ, కానీ ఇక్కడ మామయ్యకు సంబంధించిన విషయం, మామయ్య నిర్దోషి, మామయ్య ఏ తప్పు చేయలేదు. తప్పు చేసినా అపూర్వ మహారాణిలాగా బయట తిరుగుతుంటే నిర్దోషి అయిన మామయ్య జైల్లో దెబ్బలు తినటం కరెక్ట్ కాదు చెర్రీ. ముందు మామయ్యను బయటికి తీసుకొద్దాం, ఆ తరువాత ఎలాగైనా సరే ఆ అపూర్వనే అసలైన హంతకురాలని నిరూపిద్దాం అని చెప్పి భూమి అంటుంది. Thank you భూమి అని చెప్పి చెర్రీ అంటాడు. ఎందుకు thanks చెప్తున్నావు చెర్రీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మా నాన్నను బెయిల్ మీద బయటకు తీసుకురావడానికి లాయర్కి డబ్బులు ఇచ్చావు కదా భూమి అని చెప్పి చెర్రీ అంటాడు. ఆయన నీకు నానైతే నాకు మామయ్య చెర్రీ అని చెప్పి భూమి అంటుంది. ఇంకా చెప్పాలంటే నీకంటే నాకే ఎక్కువ అని భూమి అనటంతో సరే భూమి నీకే ఎక్కువ అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ని కోర్టుకు తీసుకెళ్తారు. కోర్టు దగ్గరికి శారద కుటుంబం అలాగే శరత్చంద్ర కుటుంబం అందరూ కూడా వస్తారు. ఇక భూమి కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్ళి, మావయ్య మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు, మీకు బెయిల్ వస్తుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. బెయిల్ వస్తుందా? బెయిల్ ఎలా వస్తుంది భూమి అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. ఇతను రెండు మర్డర్ కేసుల్లో దోషి, అలాంటి దోషికి బెయిల్ రావటం జరగదు అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. మావయ్య మీరు ఎవరు మాటలు పట్టించుకోకండి, నీ మేనకోడలు భూమిని నమ్ము మావయ్య, భూమి తప్పకుండా నిన్ను బయటికి తీసుకొస్తుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. రా, జడ్జి గారు వచ్చే టైం అయింది, లోపలికి వెళ్దాం అని చెప్పి కానిస్టేబుల్ కృష్ణప్రసాద్ని అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా కోర్టులోకి వెళ్తారు. జడ్జి గారు వస్తారు. అందరూ కూడా లేచి నుంచొని జడ్జి గారికి నమస్కారం చేస్తూ ఉంటారు. కూర్చోండి, ముద్దాయిని బోనులో ప్రవేశపెట్టండి అని జడ్జి గారు చెప్తారు. కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ అని చెప్పి పిలుస్తూ ఉంటే కృష్ణప్రసాద్ వెళ్ళి బోన్లో నుంచుంటాడు. మొదలు పెట్టండి అని చెప్పి జడ్జి గారు అంటారు. ఇక ఇంతలో ఒక లాయర్ లేచి నుంచొని శోభాచంద్ర గారిని చంపటం దారుణం, శోభచంద్ర గారి మర్డర్ గురించి తెలిసిన ఎస్ఐని చంపటం ఇంకా దారుణం. ఇలాంటి రెండు హత్యలు చేసిన ఈ కృష్ణప్రసాద్కి ఉరి శిక్ష వేయాల్సిందిగా కోరుతున్నాను జడ్జి గారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. నువ్వు శోభచంద్ర గారిని ఎస్ఐ గారిని చంపావా అని జడ్జి గారు కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటాడు. నేను ఎలాంటి నేరం చేయలేదు, ఇది కేవలం నా పైన పడ్డ నింద మాత్రమే అని చెప్పి అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. జడ్జి గారు, దొంగతనం చేసిన వాడిని నువ్వే దొంగతనం చేశావా అంటే ఒప్పుకోడు కదా, అలాగే ఈ కృష్ణప్రసాద్ కూడా. ఈ కృష్ణప్రసాద్ కరుడుగట్టిన నేరస్తుడు, అందర్నీ చాకచక్యంగా నమ్మించి గొంతులు కోసే రకం అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ జడ్జి గారు, నేను చెప్పేది వినండి, నేను ఏ తప్పు చేయలేదు, ఇది నా పైన పడ్డ నింద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మిస్టర్ కృష్ణప్రసాద్, నీ తరపున వాదించడానికి లాయర్ ఉన్నాడా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఒక లాయర్ లేచి నుంచుంటాడు. మిలాట్, ఈ కృష్ణప్రసాద్ నా క్లయింట్. ఈ కృష్ణప్రసాద్ ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి సాక్ష్యాలు ఉన్నాయి. నా క్లయింట్ నిర్దోషి, ఏ తప్పు చేయలేదు, మాకు కాస్త సమయం ఇవ్వండి, సాక్ష్యాలు తీసుకొస్తాము అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇంతలో ఆపోజిట్ లాయర్ లేచి నుంచొని సాక్ష్యాల పేరుతో టైం వేస్ట్ చేయాలని లాయర్ గారు చూస్తున్నారు. లాయర్ గారు కోరిన విధంగా మీరు గడువు ఇవ్వకండి జడ్జి గారు, ఇలాంటి నేరస్తులకి వెంటనే ఉరిశిక్ష వేయాలి, అప్పుడే ఈ లోకంలో ఉన్న ఇలాంటి నేరస్తులంతా కూడా భయంతో వణికిపోతారు, ఇంకొకసారి ఇలాంటి తప్పులు చేయడానికి భయపడతారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి లేచి నుంచొని, మా మామయ్య ఏ తప్పు చేయలేదు జడ్జి గారు, ప్లీజ్ మా మాట నమ్మండి అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా, నువ్వు బోనులో ఉన్న ముద్దాయికి ఏమవుతావు అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఆయన నా మేనమామ, శోభచంద్ర గారు మా అమ్మ, నేను స్వయాన శోభచంద్ర గారి కన్న కూతుర్ని అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఏం చెప్పాలనుకున్నా బోన్లోకి వచ్చి చెప్పమ్మా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఇక భూమి బోన్లోకి వెళ్ళి నుంచొని, నమస్కారం జడ్జి గారు, నా పేరు భూమి అని చెప్పి అంటూ ఉంటుంది. నమస్కారం అమ్మా అని చెప్పి జడ్జి గారు అంటారు. జడ్జి గారు, మా మామయ్య కృష్ణప్రసాద్ ఏ తప్పు చేయలేదు, మా అమ్మను చంపిన కరుడుగట్టిన నేరస్తురాలు ఎవరో నాకు తెలుసు, కానీ నేను ఆ నేరస్తురాలు పేరు చెప్తే మీరు నమ్మరు కదా, మీకు కావాల్సింది సాక్ష్యాలు ఆధారాలు. అలాంటి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా ఆవిడే మా అమ్మను చంపిందంటే ఈ లోకంలో ఎవరూ నమ్మరు. అందుకే నేను సాక్ష్యం తీసుకొచ్చి మా మామయ్య నిర్దోషని నిరూపిస్తాను, మాకు కాస్త సమయం ఇవ్వండి జడ్జి గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శోభచంద్ర గారి మర్డర్కి సంబంధించిన కేసు కాబట్టి ఈ కేసులో శోభచంద్ర గారి కూతురు భూమియే కృష్ణప్రసాద్ తన కన్న తల్లి శోభచంద్రను చంపలేదని అంటుంది కాబట్టి ఈ కేసుని ప్రత్యేకంగా భావిస్తూ వాళ్ళు కోరిన విధంగా కోర్టు వారు కృష్ణప్రసాద్ నిర్దోషని నిరూపించటానికి రెండు రోజులు గడువు ఇవ్వటం జరుగుతుంది. ఈ రెండు రోజుల్లో శోభచంద్రను ఎస్ఐని చంపింది కృష్ణప్రసాద్ కాదని ఆధారం తీసుకురావాలి. ఆ ఆధారంతోనే ఈ కృష్ణప్రసాద్కి శిక్ష పడకుండా ఉంటుంది అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. Thank you judge గారు, మేము కోరుకున్న విధంగా మాకు కాస్త సమయం ఇచ్చినందుకు అని చెప్పి భూమి అంటుంది. న్యాయస్థానంలో న్యాయదేవత న్యాయం మాత్రమే చేస్తుంది. అనవసరంగా నిర్దోషికి శిక్ష పడుతుంటే న్యాయదేవత చూస్తూ ఊరుకోలేవదు. ఈ కృష్ణప్రసాద్ దోష నిర్దోష అనేది రెండు రోజుల్లో తేలుతుంది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. Thank you judge గారు, మీరు ఇచ్చిన సమయాన్ని వృధా చెయ్యకుండా సాక్ష్యాలు ఆధారాలు తీసుకొస్తాను అని చెప్పి భూమి అంటుంది. సరే, ఈరోజు కోర్టు ఇంతటితో ముగిస్తుంది. మళ్ళీ రెండు రోజుల తరువాత ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించటం అవుతుంది అని జడ్జి గారు చెప్తూ ఉంటే జడ్జి గారు మాదొక చిన్న విన్నపం అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఏంటి అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. నా క్లయింట్ కృష్ణప్రసాద్కి బెయిల్ కావాల్సిందిగా నేను కోరుతున్నాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. కోర్టు వారు కృష్ణప్రసాద్కి బెయిల్ మంజూరు చేయటం అయింది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. Thank you judge గారు, thank you so much అని చెప్పి భూమి అంటుంది. The court is adjourned అని చెప్పి జడ్జి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తుంది. మావయ్య అని చెప్పి అనటంతో అమ్మ భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ భూమిని హగ్ చేసుకుంటాడు. మావయ్య, మీరు అమ్మను చంపలేదు, ఆ విషయం జడ్జి గారి ముందు కూడా నిరూపిస్తాను, మీరు ఇక కంగారు పడాల్సిన అవసరం లేదు మావయ్య అని చెప్పి భూమి అంటుంది. ఇక మీరా శారద ఇద్దరు కూడా కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి ఏమండి అని చెప్పి అంటూ ఉంటారు. నాకేం కాలేదు శారద, ఏడవకు శారద, అసలే నీ ఆరోగ్యం కూడా బాలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏడవకుండా ఎలా ఉంటానండి, పోలీసు వాళ్ళు మీరు నిర్దోషని ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా చావగొట్టారు కదండి అని చెప్పి శారద అంటుంది. అవునండి, పోలీసులు దోషి ఎవరు నిర్దోషి ఎవరు తెలుసుకోకుండా ఇలా ఎలా కొడతారండి అని చెప్పి మీరా అంటుంది. వాళ్ళకు సాక్ష్యాలు అవసరం లేదు, వాళ్ళకు కంప్లైంట్ ఫైల్ అవ్వగానే వాళ్ళు నేరస్తులా నిర్దోషులా అని తెలుసుకోకుండా చావు కొడతారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. పదండి మావయ్య, రెండు రోజులు రెస్ట్ తీసుకుందురు అని చెప్పి భూమి అంటుంది. అవునండి రండి వెళ్దాం అని చెప్పి మీరా అంటుంది. మీరా నన్ను ఎక్కడికి తీసుకెళ్తావు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇంకెక్కడికండి, మన ఇంటికే అని చెప్పి మీరా మీరా చెప్తూ ఉంటుంది. మన ఇంటికా, అక్కడికి వస్తే మీ అన్నయ్య నన్ను ఇంట్లోకి రానిస్తాడా మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అవును కదా, రానివ్వడు కదా, మరి ఇప్పుడు ఎలా అండి అని మీరా అడుగుతూ ఉంటుంది. పోనీ మా ఇంటికి వెళ్దాం రండండి అని శారద అడుగుతూ ఉంటుంది. గగన్ కూడా నన్ను రానివ్వడు కదా శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అక్కడికి వెళ్ళక నాతో రాక ఎలా అండి అని మీరా అడుగుతూ ఉంటుంది. నేను ఎక్కడో ఒక చోట ఉంటానులే, మీరు నా గురించి బాధపడకండి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఎక్కడుంటారు మోయ? గగన్ బావతో ఏదో ఒకలా చెప్పి ఒప్పిస్తాంలే, మీరు మాతో రండి మోయ అని చెప్పి భూమి అంటుంది. నాకు చిన్న పనుందమ్మా, అది చూసుకొని తరువాత ఎక్కడ ఉండాలా అన్నది ఆలోచిస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఎక్కడకు వెళ్తున్నారండి అని మీరా అడుగుతూ ఉంటుంది. చిన్న పనుందని చెప్పాను కదా మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. నానా నాకు కూడా చెప్పవా అని చెర్రీ అంటాడు. పని పూర్తయ్యాక చెప్తాన్రా చెర్రీ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే అండి జాగ్రత్త అని చెప్పి మీరా అంటుంది. ఏమండి మీరు అక్కడికి రండండి, గగన్కి నేను ఏదో అలా చెప్తాను అని చెప్పి శారద అంటుంది. వద్దు శారద, వాడికి నేనేమీ చేయలేదు, నా కోసం మీరిద్దరూ గొడవలు పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అది కాదండి అని శారద అంటూ ఉంటే, ప్లీజ్ శారద నాకు చిన్న పనుంది చూసుకొని వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అపూర్వ ఇంటికి వెళ్తుంది. గోరింటాకు అపూర్వకు ఎదురు వచ్చి, అమ్మాయి ఆ కృష్ణప్రసాద్కి శిక్ష పడిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అపూర్వ ఏం మాట్లాడకుండా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి నిన్నే అడిగేది, ఆ కృష్ణప్రసాద్కి శిక్ష పడిందా అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. శిక్ష పడితే ఈ పాటికే స్వీట్స్ తీసుకొని వచ్చేదాన్ని కదా పిన్ని, కానీ ఆఖరి నిమిషంలో ఆ భూమి సాక్ష్యం తీసుకొస్తానన్నది. అంతేకాదు భూమి ఒక లాయర్ని కూడా కృష్ణప్రసాద్ కోసం పెట్టింది. ఆ లాయర్ కృష్ణప్రసాద్కి బెయిల్ కూడా ఇచ్చాడు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి అపూర్వ అంటుంది. లిఫ్ట్ చేయి అమ్మాయి, ఏం చెప్తాడో తెలుస్తుంది కదా అని గోరింటాకు అంటుంది. ఇక అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి కేపీ నాకు ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అపూర్వ గారు మీతో మాట్లాడాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. చెప్పు కేపీ అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఫోన్లో కాదు, నేను చెప్పిన దగ్గరకు రండి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక అపూర్వ కృష్ణప్రసాద్ చెప్పిన దగ్గరకు వెళ్తుంది. ఏంటి కేపీ, నేను కొట్టిన దెబ్బకి నీకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడిందా? పోలీసులు నీ ఒళ్ళు హూనం చేశారా? నీ మైండ్ బ్లాక్ అయిపోయిందా? అందుకే పిచ్చి పట్టి నాకు ఫోన్ చేశావా పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చి అని అపూర్వ కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా ఆఖరికి నీకే శిక్ష పడుతుంది అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక అపూర్వ పకపకమని నవ్వి, నన్ను పట్టుకోవడం అంత ఈజీ కాదు, నా కుట్రను పక్క నుండి చూసిన శోభనే కనిపెట్టలేకపోయింది, నువ్వు కనిపెడతావా?
లేక పోలీసులు కనిపెడతారా కృష్ణప్రసాద్ అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇచ్చే డబ్బుకి కక్కుర్తిపడి పోలీసులు నిన్ను వదిలిపెడతారేమో కానీ నేను నిన్ను వదిలిపెట్టను అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏం చేస్తావు కేపీ అని చెప్పి అపూర్వ పకపకమని నవ్వుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ కత్తి తీసుకొని అపూర్వను పొడవబోతూ ఉంటాడు. అపూర్వ తప్పించుకుంటుంది. ఆగు అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటి కేపీ పిచ్చి పట్టిందా ఏంటి, నన్ను చంపాలని చూస్తున్నావా అని చెప్పి అపూర్వ పరిగెడుతూ ఉంటుంది. నువ్వు ఎంత దూరం పోయినా కూడా నిన్ను చంపుతాను అపూర్వ, తప్పులు చేసేది నువ్వు, శిక్ష అనుభవించేది నేనా? ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చావే, ఆ రోజు నా చెల్లెలు శోభను ఎలా అయితే చంపావో ఈరోజు నిన్ను కూడా అలానే చంపుతాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. వద్దు కేపీ, నన్నేమైనా చేస్తే నీకు ఇంకా శిక్ష పడుతుంది అని చెప్పి అపూర్వ అంటుంది. నిన్ను చంపిన తర్వాత నేను జీవితాంతం జైల్లో కూర్చున్నా కూడా బాధపడను. నా చెల్లెలు శోభ ఆత్మ శాంతి ఇస్తుంది. నా చెల్లెలు శోభ ఎక్కడికైతే పోయిందో నిన్ను కూడా అక్కడికే పంపిస్తాను అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ కత్తి తీసుకొని అపూర్వ వెనక పడుతూ ఉంటాడు. ఇక అపూర్వ భయంతో పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అపూర్వను గట్టిగా పట్టుకొని, నా చెల్లెలు శోభను చంపావు కదా, నువ్వు దుర్మార్గురాలివి అని చెప్పి అపూర్వ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నన్ను కొట్టావు కదా కేపీ అని చెప్పి అపూర్వ అంటుంది. కొట్టడం కాదు చంపేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ కత్తితో పొడవబోతూ ఉండగా అపూర్వ తప్పించుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.